మారుతీరావు చెప్పిన మాట విని శంకర్ చాలా కంగారు పడతాడు.
నువ్వసలు ఏం మాట్లాడుతున్నావు? నిజంగానే కంచెన్ ఎక్కడా లేదా? ఆ, నేను బంగ్లాలో అన్ని చోట్ల వెతికాను, కానీ తను నాకు ఎక్కడా కనిపించలేదు. ఇంత పొద్దున్నే తను ఎక్కడికి వెళ్ళుంటుంది అసలు? ఇంతకు ముందు అసలు ఇలా ఎప్పుడూ జరగలేదు కదా.
అప్పుడే ఉన్నట్టుండి ఆ గదిలో రంగురంగుల కిరణాలు వస్తాయి. చూస్తూ ఉండగానే ఆ కిరణాలలో నుంచి వజ్రాలతో నిండిన దిష్టిబొమ్మ బయటికి వచ్చి వాళ్ల ముందు నిలబడుతుంది. వాళ్ళిద్దరి వైపు చూస్తూ రహస్యంగా నవ్వడం మొదలుపెడుతుంది.
ఏమైంది మారుతీరావు, నువ్వు నీ భార్య కోసం వెతుకుతున్నావా? అరే, నీకెలా తెలుసు నా భార్య కనిపించడం లేదని? ఈ ప్రపంచంలో ప్రతి వస్తువుకి ఒక విలువ ఉంటుంది, దాన్ని నువ్వు చెల్లించాల్సి ఉంటుంది మారుతీరావు. నువ్వే స్వయంగా చూడు. నేను నిన్ను బంగారు హీటర్ తీసుకురమ్మని చెప్పాను. నువ్వు ఆ బంగారు హీటర్ వల్ల ఎంతో ధనవంతుడివయ్యావు. నేను నేను నీ మాటల్ని అర్థం చేసుకోలేకపోతున్నాను.
అంతలో అక్కడికి శంకర్రావు భార్య చమ్కీ అక్కడికి వస్తుంది. కాని తన ఎదురుగా వజ్రాల దిష్టిబొమ్మను చూసి ఆమె ఎంతో భయపడిపోతుంది. అప్పుడే ఆ వజ్రాల దిష్టిబొమ్మ కళ్లల్లో నుంచి కిరణాలు బయటికి వస్తాయి. కొన్ని క్షణాల్లోనే శంకర్రావు భార్య అక్కడ్నుంచి మాయమైపోతుంది.
నువ్వెందుకిలా చేశావు? అసలేమైంది? నీ సోదరుడు భార్య ఎక్కడుందో నీ భార్య కూడా అక్కడే ఉంది. ఇప్పుడు మీ ఇద్దరి భార్యలు నా దగ్గర సురక్షితంగా ఉన్నారు. మేము మేము నువ్విచ్చిన బంగారు హీటర్తో ఎన్ని వస్తువులు తయారు చేశామో వాటన్నిటిని నువ్వు తీసుకో. అలాగే నువ్వు నీ బంగారు హీటర్ను కూడా తీసుకెళ్ళిపో. కానీ మా కుటుంబాన్ని మాత్రం మాకు తిరిగిచ్చేసేయ్. నాకు నా భార్యను, మా అన్నయ్య భార్యను తిరిగిచ్చేసేయ్.
ఆ మాట చెప్పి మారుతీరావు పరిగెత్తుకుంటూ వేరే గదిలోకి వెళ్తాడు. అక్కడి నుంచి బంగారు హీటర్ని తీసుకొస్తాడు. మారుతీరావు ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా బంగారు హీటర్ని ఆ వజ్రాల దిష్టిబొమ్మకు ఇచ్చేస్తాడు.
అరే, నువ్వు చాలా తొందరగా కంగారు పడ్డావు మారుతి. నా మాటలు పూర్తిగా విను. మీరిద్దరూ మీ భార్యల్ని దక్కించుకోవాలనుకుంటే మీరు నాకు మరొక పని చేసి పెట్టాలి. ఏం పని? మీరిద్దరూ కూడా ఒక బంగారు త్రాసును తీసుకొచ్చి నాకివ్వాలి. ఆ బంగారు త్రాసు నాది. కాని మాకెలా తెలుసు ఆ త్రాసు ఎక్కడుందో? నేను చెబుతానుగా. ఇక్కడి నుంచి ఒక మైలు దూరంలో ఒక పాడుపడ్డ బిల్డింగ్ ఉంటుంది. అది ఒక కాలంలో వసంతరావు ఇల్లు. ఆ ఇంట్లో ఒక గదిలో ఒక బంగారు త్రాసు పెట్టి ఉంటుంది. మీరు ఆ బంగారు త్రాసుని ఏ బంజర పొలం నుండైతే నన్ను తీసుకొచ్చారో అక్కడికి తీసుకెళ్లి పెట్టాలి.
ఆ మాట చెప్పి దిష్టిబొమ్మ అక్కడ్నుంచి మాయమైపోతుంది. శంకర్రావు ఇంకా మారుతీరావు ఇద్దరూ కూడా కంగారు పడతారు. వాళ్ళిద్దరూ వెంటనే ఇంట్లో నుంచి బయటికి వెళ్తారు.
ఇది ఏ ఇల్లు అంటే అక్కడికి పగటిపూట ఎవరూ కూడా వెళ్ళరట. అందరూ అక్కడ భూతప్రేతాలు ఉంటాయని అంటారు. కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడికి వెళ్ళి ఆ బంగారు త్రాసును తీసుకొచ్చి ఆ పొలానికి చేరుకోవాలి కదా. నాకైతే అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఆ దృష్టిబొమ్మ ఆ బంగారు త్రాసును తీసుకుని బంజరు భూమి దగ్గరికి మనిద్దరిని ఎందుకు రమ్మంది? అరే, ఎవరికి తెలుసు ఈ కథ ఎక్కడ మొదలైందో అక్కడే అంతమవుతుందేమో. ఇక ఆలస్యం చేయకూడదు, బయలుదేరాలి.
శంకర్రావు ఇంకా మారుతీరావు పరిగెత్తుకుంటూ కాసేపట్లోనే ఆ పాడుబడ్డ బంగళా దగ్గరికి చేరుకుంటారు. అది ఒకప్పుడు వసంతరావు ప్రధాన్ బంగళాగా ఉండేది. వాళ్ళిద్దరూ చూసేసరికి ఆ బంగళా లోపల నాలుగు వైపులా కూడా సాలెగూళ్లతో నిండిపోయుంటుంది.
ఈ ఇల్లు చాలా పెద్దదిగా ఉందే. మనకు ఆ బంగారు త్రాసు వెతకడానికి చాలా సమయం పట్టేటట్లుగా ఉంది. ఆ దిష్టిబొమ్మ ప్రకారం నా ఆకారాన్ని మార్చుకుంటాను. అది మాకు బంగారం మీద ఎటువంటి ఆసక్తి లేదు. మాకు మా భార్యలు కావాలంతే. మీరు ఏమంటున్నారు?
మారుతీరావు ఇంకా శంకర్రావు ఆలస్యం చెయ్యకుండా తమకు జరిగిన సంఘటన గురించి ఆ బంగారు త్రాసుకి చెప్తారు.
అయితే నన్ను ఇక్కడే ఉండనివ్వండి. నన్ను తీసుకెళ్లి తప్పు చేయకండి. లేకపోతే ఇది ఖచ్చితంగా ఏదో మాయాత్రాసులా ఉంది. సమయాన్ని వృధా చేయకూడదు. దీన్ని తీసుకెళ్దాం.
మారుతీరావు వెంటనే ఆ బంగారు త్రాసుని పైకెత్తుతాడు. ఆ త్రాసు లోపల్నుంచి మాటలు రావడం ఆగిపోతాయి. మారుతీరావు ఇంకా శంకర్రావు బంగారు త్రాసుని తీసుకొని బంజరభూమి దగ్గరికి చేరుకుంటారు. కొంతకాలం క్రితం వాళ్ళక్కడ్నుంచి ఆ దిష్టిబొమ్మను తీసుకువెళ్లి గుళ్ళో పెడతారు. అన్ని వైపులా ప్రశాంతంగా ఉంటుంది.
అరే, ఇక్కడ మనకి ఎవరూ కనిపించడం లేదేంటి? ఆ దిష్టిబొమ్మ మనల్ని ఇక్కడికే కదా రమ్మంది. ఖచ్చితంగా అది ఇక్కడే ఎక్కడో చుట్టుపక్కల ఉండుంటుంది.
ఆ మాట చెప్పి మారుతీరావు బంగారు త్రాసుని ఆ బంజర భూమి మీద పెడతాడు. బంగారు త్రాసు బంజర భూమికి తగలగానే కొంతసేపట్లోనే ఆ బంజర భూమి మొత్తం ధాన్యపు పంటతో నిండిపోయుంటుంది. కాని ఆ పంటంతా కూడా పూర్తిగా బంగారంగా మారిపోతుంది. అప్పుడే ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. ఆ పేలుడుతో భూమిలో ఒక పెద్ద గొయ్యి ఏర్పడుతుంది. ఆ గొయ్యి లోపల నుండి వజ్రాల దిష్టిబొమ్మ బయటికి వచ్చి నిలబడుతుంది. తన కళ్లల్లో కోపం రగిలిపోతూ ఉంటుంది. వజ్రాల దిష్టిబొమ్మ ఎంతో విచిత్రంగా శంకర్రావుని మారుతీరావుని చూస్తూ ఉంటుంది.
నువ్వు చెప్పినట్టుగానే ఈ బంగారు త్రాసును తీసుకొచ్చాం. మా భార్యల్ని మాకు తిరిగిచ్చేశాయి. ఆ, నువ్వు ఎలా చెప్పావో మేము అలాగే చేశాం. అరే, మీ ఇద్దరికీ ఎందుకంత తొందర? ఏది, ముందు ఆ బంగారు త్రాసుని నాకివ్వండి. ఆ తర్వాతే మీ భార్యల్ని మీకిస్తాను.
మారుతీరావు ఆ బంగారు త్రాసుని ఆ వజ్రాల దిష్టిబొమ్మ దగ్గరికి తీసుకువెళ్ళడం మొదలుపెడతాడు. అప్పుడే తన చెవులకు రత్నా పిన్నిగారి మాటలు వినిపిస్తాయి. ఆ బంగారు త్రాసుని వజ్రాల దిష్టిబొమ్మకు ఇచ్చి నువ్వు తప్పు చెయ్యొద్దు మారుతీరావు, లేకపోతే అంతా అంతమైపోతుంది. మారుతీరావు వెంటనే ముందుకు వెళ్లడం ఆపేస్తాడు. అతను ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూస్తాడో అప్పుడు వెనక రత్నా పిన్ని నిలబడి ఆ వజ్రాల దిష్టిబొమ్మని కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే శంకర్రావు మారుతీరావు చెవులకు వజ్రాల దిష్టిబొమ్మ గొంతు వినిపిస్తుంది.
ఆ పిచ్చి ముసలిదాని మాటలు విని నువ్వు తప్పు చెయ్యకు. మీ దగ్గర డబ్బు లేదన్న విషయాన్ని మర్చిపోకండి. అప్పుడప్పుడు రాత్రి వేళల్లో మీ కుటుంబం ఆకలితో పడుకునేది గుర్తు చేసుకోండి. నేనే మీకు ఆ బంగారు హీటర్ గురించి చెప్పాను. నా కారణంగానే మీరు ఈరోజు ధనవంతులయ్యారు.
ఆ వజ్రాల దిష్టిబొమ్మ మాటలు విని శంకర్రావు రత్నా పిన్ని వైపు చూసి,
అతను చెప్పేది నిజమే. అదీ కాక మేమిద్దరం నీ సాయం కోసం వచ్చాం. కానీ నువ్వు మాకు సహాయం చేయడం కుదరదని చెప్పేశావు.
అవును, అదైతే నిజమే. అన్నిటికంటే ముందు మేము మీ దగ్గరికే కదా వచ్చాం. కానీ నువ్వైతే మాకు ఏమీ చెప్పకుండా మాకు నిరాకరించావు. ఇప్పుడు మా భార్యల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. ఇప్పుడు మేము మీ మాట ఎందుకు వినాలి?
అప్పుడు నేను మీకు ఏ విషయమూ ఎందుకు చెప్పలేదంటే మీరిద్దరూ నా మాటలని నమ్మరు కాబట్టి. దేన్నైతే వజ్రాల దిష్టిబొమ్మ అనుకుంటున్నారో అది వజ్రాల దిష్టిబొమ్మ కాదు. నిజానికి అది స్వయంగా వసంతరావు ప్రధాన్. అతను మీ ఇద్దరి ద్వారా ఈ ప్రపంచంలోకి మళ్లీ రావాలి అనుకుంటున్నాడు. రత్నాపిన్ని మాటలు విని మారుతీరావు, శంకర్రావు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. అప్పుడే శంకర్రావు చెవులకు వజ్రాల దిష్టిబొమ్మ గొంతు వినిపిస్తుంది.
ఆ ముసలావిడ మాటలు విని మీ సమయాన్ని వృధా చేసుకోకండి. చీకటి పడేలోపు ఆ బంగారు త్రాసుని నాకివ్వండి. మీ భార్యలిద్దరూ చనిపోతారు.
ఎన్నో ఏళ్ల క్రితం ఈ ఊర్లో ఒక భయంకరమైన వ్యాధి విస్తరించింది. అలాగే భయంకరమైన కరువు కూడా. ఊర్లో చాలామంది మరణానికి గురయ్యారు. ఊరి సర్పంచ్ వసంతరావు ప్రధాన్ కుటుంబం కూడా ఆ వ్యాధికి గురయ్యింది. అతను తనని వీటన్నిటి నుండిని రక్షించుకోవడానికి చీకటి శక్తులకు పూజ చేయటం మొదలుపెట్టాడు. ఇక అతను ఆస్తికుడి నుండి నాస్తికుడయ్యాడు. ఒకరోజతను ఒక రాక్షసుడికి పూజ చేస్తూ ఉన్నాడు. అప్పుడే భూమి లోపల నుంచి ఒక జోకర్ తన ముందుకొచ్చింది. ఆ జోకర్ ఇంకెవరో కాదు, నిజానికి ఆ రాక్షసుడు. ఆ రాక్షసుడు వసంతరావు ప్రధాన్కి మూడు వస్తువులు బహుమానంగా ఇచ్చాడు. ఒక వజ్రాల దిష్టిబొమ్మ, దానివల్ల వసంతరావు ప్రధాన్ భూమి ఎప్పటికీ బంజరభూమిగా మారదు. రెండవది బంగారు హీటర్. వసంతరావు ప్రధాన్ ఆ హీటర్ని ఎక్కడ ఉపయోగించినా ఆ చోటు బంగారంగా మారిపోతుంది. ఇక మూడవది ఈ బంగారు త్రాసు. ఈ త్రాసు ఏ ఆకారంలోనైనా మారుతుంది. ఇది ఒక మాయా త్రాసు. కాని ఆ జోకర్ ఒక షరతుని కూడా పెట్టాడు. ఈ మాయాశక్తులన్నీ కూడా ఎప్పుడు పనిచేస్తాయి అంటే వసంతరావు ప్రధాన్ ప్రతివారం ఒక వ్యక్తిని బలిస్తేనే. ఇక అలాగే జరిగింది. ఊర్లో వసంతరావు ప్రధాన్ బలివ్వడం మొదలుపెట్టాడు. అలా ఒకరోజు మాయావి సాధువు వసంతరావు ప్రధాన్ నుండి తన వస్తువులన్నిటినీ లాగేసుకున్నాడు. అతన్ని చంపి ఒక దిష్టిబొమ్మగా మార్చేశాడు. అదే దిష్టిబొమ్మను మీరు తీసుకువెళ్లి గుళ్ళో పెట్టారు.
అంటే దీనర్థం ఆ దిష్టిబొమ్మ పంతులు గారి ప్రాణం తీసిందా? దానివల్ల శక్తులు పెరిగాయా?
నువ్వు చాలా సరిగ్గా చెప్పావు.
ఒకవేళ మనం ఆవిడ మాటలు విన్నా కూడా మనం ఈ బంగారు త్రాసుని ఈ దిష్టిబొమ్మకి ఇచ్చి తీరాల్సిందే. లేకపోతే మన భార్యల్ని చంపేస్తుంది.
శంకర్రావు అలా అనగానే మారుతీరావు బంగారు త్రాసుని వజ్రాల దిష్టిబొమ్మకు ఇచ్చేస్తాడు. బంగారు త్రాసుని ముట్టుకోగానే ఆ దిష్టిబొమ్మ వసంతరావు ప్రధాన్ రూపంలోకి మారిపోతుంది.
ఓరి మూర్ఖులారా, ఆవిడ చెప్పింది నిజమే. మీరిద్దరూ ప్రాణాలతో ఉండడం అసాధ్యమే. మీరిద్దరూ చావడానికి ముందు మీ భార్యల్ని కడసారి చూసుకోండి.
ఆ మాట చెప్పి వసంతరావు ఆ బంగారు త్రాసుని దీర్ఘంగా చూస్తాడు. చూస్తూ ఉండగానే ఆ త్రాసులో నుంచి కిరణాలు బయటికి వస్తాయి. కాసేపట్లో ఆ త్రాసులో చమ్కీ ఇంకా కంచన్ ప్రత్యక్షమవుతారు. వాళ్ళిద్దరూ కూడా ఆ పెద్ద త్రాసులో ఉంటారు. వసంతరావు ప్రధాన్ మారుతీరావు శంకర్రావు వైపు చూసి నవ్వటం మొదలుపెడతాడు.
మీ ఇద్దరికీ బంగారం అంటే చాలా ఇష్టం కదా, అలాగే మీ ఇద్దరికీ భార్యలు కూడా కావాలి. నేనొక పని చేస్తాను, మీ ఇద్దరు భార్యల్ని బంగారంగా మార్చేస్తాను. దయచేసి అలా చేయకండి. మీరు చెప్పిందలా చేశాం కదా. మీరు ఏమైతే చేశారో అదంతా స్వార్థంతో చేశారు. స్వార్థానికి ఫలితం ప్రతి ఒక్కరూ అనుభవించాల్సి ఉంది. నేను అనుభవించినట్టు. మూర్ఖులారా, ఈ రెండు వస్తువులు నా దగ్గరికి రానంత వరకు నేను నా శరీరంలోకి రాలేకపోయాను. మీరు ఎప్పుడైతే నా ఈ దిష్టిబొమ్మను తీసుకెళ్లి మందిరంలో ఉంచారో అప్పుడు నా శరీరం వజ్రాల దిష్టిబొమ్మగా మారింది. అప్పుడు నేను వెంటనే మందిరంలోని పంతులు గారి నోరు నొక్కేశాను. ఆ తర్వాత నాకు మరో రెండు వస్తువులు కావాల్సి వచ్చాయి. అప్పుడు మీరిద్దరూ ఆ రెండు వస్తువుల్ని సంతోషంగా నాకు అప్పగించారు. <laughs>
కాని మరుక్షణమే ఒక చమత్కారం జరిగింది. చూస్తూ ఉండగానే ఆ బంగారు త్రాసు మట్టి త్రాసుగా మారిపోయింది. ఆ మట్టి ఒక సాధువు రూపంలోకి మారిపోయింది. కాసేపట్లోనే అందరి కళ్ల ముందు ప్రాణాలతో ఉన్న సాధువు నిలబడి ఉంటాడు. అతను ఎంతో కోపంగా వసంతరావు ప్రధాన్ వైపు చూస్తూ ఉంటాడు.
నువ్వు ఇంకా ఇక్కడ ఎలా ఉన్నావు? నువ్వే కదా నా వస్తువుల్ని నాకు దూరం చేసింది. నువ్వేమనుకున్నావు? బంగారు త్రాసుని నేను నీ బంగళాలో దాచిపెడతాననా? నాకు తెలుసు నువ్వు భవిష్యత్తులో తప్పకుండా తిరిగి వస్తావని. అందుకని నేను ఈ బంగారు త్రాసుని ఎక్కడ దాచిపెట్టానంటే అక్కడికి నువ్వు ఎప్పటికీ వెళ్ళలేవు. ఆ తరువాత నేనే స్వయంగా బంగారు త్రాసు రూపంలో నేను నీ బంగ్లాలో కూర్చున్నాను. అప్పుడు ఏ వ్యక్తి అయినా దానికోసం వచ్చినా సరే నేను నా కల్లారా చూడగలను నువ్వు ఏం ఎత్తువేశావని.
ఆ మాట చెప్పి ఆ సాధువు కళ్లల్లో నుంచి మంటలు వస్తాయి. చూస్తూ ఉండగానే వసంతరావు ప్రధాన్ శరీరానికి నిప్పంటుకుంటుంది. అతను గట్టిగా అరుస్తూ బూడిదగా మారిపోతాడు. సాధువు మారుతీరావుని చూసి,
స్వార్థం చాలా దారుణమైనది, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ధనం మీద ఎక్కువ ప్రేముంటే కష్టపడండి, వెళ్ళండి, మీ భార్యలను మీరు ఇంటికి తీసుకెళ్ళండి. ఎప్పుడూ కూడా అత్యాశకు గురికాకండి.
మారుతీరావు, శంకర్రావు తమ భార్యల్ని తీసుకుని ఇంటికి వెళ్తారు.